హాయ్ అండి అందరికీ. మా మేనకోడలు ఎంగేజ్మెంట్ వీడియో అండి ఇది. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా అనిపించిందో లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఆపో వైదికం సర్వం విశ్వాభూతాన్యాభ ప్రాణవశ్వాపో నమాపో అమృతమాపో సమ్రాడాపో విరాడాపో స్వరాడాపో చందా గుస్యాపో జ్యోతి గుస్యాపో యజుగ సత్యోప సర్వా దేవతా మాపోర్భువస్వరోభువం గంగే చ యమునే కృష్ణే సన్నిధం ఆయాంతు శ్రీమన్మహాగణపతివతః పూజార్థం యజమానస్య దురితకలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మ విష్ణుమహేశ్వర ఋగ్వే సాం హ్రీం శక్తి క్రోం కీలకం శ్రీమన్మహాగణపతివతః. అబ్బాయికి ఇచ్చే వస్త్రాలు తీసుకొని మీ దంపతులు ఇక్కడ రండి. అబ్బాయికి ఇచ్చే వస్త్రాలు, వాళ్ళ అమ్మ నాన్నకి ఇచ్చేటువంటి వస్త్రాలు తీసుకొని రాజేందర్ గారి దంపతులు ఇక్కడికి రావాలి. అమృతమై ప్రాణామృతమాభ ప్రాణానైవయదాస్త్రమన్మహాగణపతిపదాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రైగ్మాం ధారయామి, యజ్ఞోపవేదం సమర్పయామి. హరిద్రచమయానీతం దేవే కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవే తుభ్యం దాస్యామి శాంభవే. అర్చత ప్రార్చ ప్రియమేదాసో అర్చతార్చందు పుత్రకావత పూర్ణమదృష్ట్వార్చతాః అక్షతా పాంతు సుమంగళేర్యం మధోరిమాగం సమేతమస్సత సౌభాగ్యదాస్తామి పరేతరః. శ్రీ మహాగణపతివతాభ్యో నమో నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. అద పుష్పహే పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం ప్రపంచకారకాధ్యక్షాయ నమః. సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః. శ్వేతవర్ణాయ నమః. విఘ్నరాజాయ నమః. పంచవక్రాయ నమః. నిరామయాయ నమః. సర్వాభీష్టప్రదాయ నమః. నమః శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్రపుష్పపూజాయాం సంపూర్ణమస్తు. ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి. సాక్షాత్తు ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. చూపించండి. ఓం ప్రాణ అపాన వ్యానం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. అమృతాభిధర్మ సూత్రావశ్వాస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. సమస్త శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. దక్షిణ సహిత తాంబూల నమస్కారాన్ని సమర్పయామి. తాంబూలనంతరే మంగళ నీరాజనం. చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రేమదాచార్య పూర్వై పూర్వైస్యాచార్యై సకృతాయాస్తు మంగళం. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. మంగళ నీరాజనం సందర్శయామి. హరణ పార్వతీపతయే హర హర మహాదేవ. సుముఖశ్రీగద్రక్షో విరాట్ రూపో జగన్నిహ జ్యోతిర్మయోగనాధ్యక్ష బాలచంద్రాజగద్గృహో ప్రపంచకారకాధ్యక్ష సూర్యచంద్రాగ్నిలోచన శ్వేతవర్ణో విఘ్నరాజో పంచవక్రో నిరామయ సర్వాభీష్టప్రదో లోకే సర్వకార్యాగ్రపూజితః. షోడశైతాని నామాని ప్రయుజ్యారంభే బాహే చ ప్రవేశే నిక్రమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్వస్య న జాయతే దాతా దాతృనామూణస్య స్మృతిర్దేవగం సవితారమా బృహస్పతిర్దేవాపాందో యజమానం యద్ధాతు యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పునఃసంతే రక్షణం పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప శ్రీ మహాగణపాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప ఆత్మనమస్కారాన్న సమర్పయామి. భోగేశ్వరే కర్పూరే నాముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాగణపతిదేవతాభ్యో నమో నమః. అనుజ్ఞాం దేహి. శతమానం భవతి శతాయు ప్రశ్నేంద్రియే ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘం దీర్ఘమాయో శుభం. యజ్ఞేన యజ్ఞమయంత ఈ విషయం కొంచెం కదిలించండి, కదిలించండి. యజ్ఞేన యజ్ఞమయంత దేవాహస్తాన పరిమాన్యాసం దేహనామిత్ర పూర్వే సాధ్యా సంత దేవా శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. అవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం చ గణాధిప శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. మాం రక్షంతో యజమానగం రక్షంతో సర్వగం రక్షంతో రక్షంతో రక్షంతో. కంకణాయిష్టాన్ దేవతాభ్యో నమో నమః. అలంకారార్థాః భోగంధాः సుగంధాः ఇమేక్షదాः స్వంతాక్షదాः ఇమాని పుష్పాణి సుపుష్పాణి సకల ఆరాధనైః స్వర్చిత శోభనమస్తు. బాబు చప్పుడు కొట్టయ్యా. అబ్బాయి తరపు పెద్ద మనిషి రావాలండి. చేరాలు గారు, అబ్బాయి మనిషి చేరాలు గారు ఇక్కడ రావాలండి.
శుభముహూర్తం అస్తు. అబ్బాయి వాళ్ళ పెద్ద మనిషి. జ్ఞాతి రవి బత్తిని బాబు గారు. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదమయానీతం మహాదేవే తుభ్యం దాస్యామి శాంభవే. అబ్బాయి వాళ్ళ నాన్నకి అమ్మకి తాంబూలం అందులో పెట్టుకో. వాళ్ళ అమ్మ బాబు మీరు తీసుకోండి, నాన్న బాబు వాళ్ళ ఆయన సార్ ఇవ్వండి. ఓం ఇమం వస్త్రాణి మే వసా వసాదేవో నక్షత్ర మంత్రాः హవాని అమృతామిత్రా వరుణాశ్వచేదే. మీ యొక్క సుపుత్ర వరపూజ సుముహూర్త సమయకాలమందు మీ యొక్క బావగారు ప్రియంకల వారు ఆశీర్వదించి ఇచ్చినది పట్టు వస్త్రద్వయం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయో శుభం శతమానం భవతి సదాయ ప్రసదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమంతం భవతి శతమితి శతం దీర్ఘం దీర్ఘమాయో శుభం. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రవాతో సభూమిం విశ్వతో వ్రత్వా అత్యధిష్టదశాంగులం.